Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 91:15. శ్రమల్లో నేను అతనికి తోడై ఉండెదను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సంతోషంలో, శుభకార్యాలలో, విందుల్లో అనేక మంది మనకు తోడై ఉండొచ్చు. కానీ మన శ్రమల్లో, బాధల్లో, కష్టాలలో మనకు ఎవరూ తోడుగా ఉండరు. కానీ ఈరోజు ప్రభువు మనకు సెలవిస్తున్న మాట, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. మన పరలోకపు తండ్రి మాత్రమే మనకు శ్రమల్లో తోడై ఉండి నడిపిస్తారు. శ్రమల్లో, కష్టాల్లో, కన్నీటిలో నాన్న వారే, బంధువులే మనల్ని విడిచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. చివరికి మనకు ఎవ్వరు కూడా మిగిలి ఉండరు. కానీ మన దేవుడు నమ్మకమైన వాడు. నీ చెయ్యి విడిచిపెట్టే దేవుడు కారు. ఈరోజు ఈ వాగ్దానము అందరి జీవితాలలో నెరవేర్చబడునుగాక. ప్రార్థన. తండ్రి, ఈ మాటలు వింటున్న బిడ్డలందరి జీవితాలలో ఈ వాగ్దానము నెరవేర్చబడి వారు, వారి కుటుంబాలు దీవించబడునుగాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.